రీసెంట్గా రిపోర్ట్ వచ్చింది, ఇండియాకి చైనాకి ఉన్న ట్రేడ్ డెఫిసిట్ 100 బిలియన్కి చేరింది అని. ట్రేడ్ డెఫిసిట్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే నేను మీకు సామాన్ అమ్మితే మీరు నాకు సామాన్ అమ్ముతారు. డిఫరెన్స్ ఆఫ్ మనీ ఏదైతే ఉంటుందో అది మనం అడ్జస్ట్ చేయాలి. మనం వాళ్ళకి ఎంత అమ్మాం? 14 బిలియన్. వాళ్ళు 100 బిలియన్ మనం వాళ్ళకి కట్టాలి. మరి మనం ఎంత అమ్మాం? అది ట్రేడ్ డెఫిసిట్ అంటే. కానీ మనం ఇవన్నీ విషయాలు మనకు తెలియదు, ఎందుకంటే ఇవన్నీ న్యూస్లో రావు, సోషల్ మీడియాలో రాదు. ఎందుకు రాదు? ఎందుకంటే అందరిని అలా ఎంగేజ్ చేసి పెట్టారనమాట. జాతి, కులం, మతం, వక్ఫ్ బిల్, జిఎస్టీ, ఇంకా వెనక్కి వెళ్తే సిఏఏ, ఎన్ఆర్సీ, ఇంకొంచెం వెనక్కి వెళ్తే డిమానిటైజేషన్. మీకు నాకు దీనివల్ల ఏం అడ్వాంటేజెస్ ఉండవు. For example, abrogation of article 370. Yeah, నువ్వు ప్రాపర్టీ కొన్నావు, నేను కొన్నానా? కొనలేము. అవన్నీ హై లెవెల్ మాటలు. మన లెవెల్ మాటలు ఏంటి? మన సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు చేరాయా? ఈ నెల మనం హ్యాపీగా కావాల్సింది కొనుక్కోగలిగామా? పిల్లల్ని బాగా చూసుకోగలిగామా? ఇది పాయింట్ ఆఫ్ కన్సర్న్. బట్ జరుగుతుంది ఏంటి? ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి మీలో ఒక ఇంట్రెస్ట్ అలా ఇంక్రీజ్ చేసేసి, కానీ ఏం చేస్తాం, ఏదో రోజు వస్తుంది, ప్రజలు మేల్కోవాలనే కోరిక ఉంటాం.